ఓం నమ శివాయ, నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. ఈ జూన్ మాసమున మీనరాశి వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థానయోగం, జీవిత స్థాన ప్రభయోగం చూసుకుంటే మేనుగా ఆలోచనలు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా కనపడుతుంటుంది వీళ్ళకి. కాబట్టి వీళ్ళకి ముఖ్యంగా ఏಳುనాటి శని వీళ్ళకి నడుస్తుంది. కాబట్టి ఈ ఏಳುనాటి శని ప్రభావం వలన ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం దగ్గరికి వస్తుంటుంది, నోటికాడికి వచ్చి జారిపోతుంటుంది. అవుతుంది అనుకుంటాము, కానీ రేపు అవుతుంది అనుకుంటాము, ఆ పని అనుకొని మనం వెళ్తాము, కానీ అక్కడ పోగానే ఆ పని కాదు మనకి. అలాగా పని ఒక దుక్కున, మనసు ఒక దుక్కున, ఏ పని అనుకున్నా ఆ పని వాళ్ళకి కరెక్ట్గా కాకోకుండా ఈ ఏలినాటి శని ప్రభావం వలన వీళ్ళకి మైండు, మనస్సు త్రికార శుద్ధి అనుకూలంగా లేని దాని వలన మనశ్శాంతత అనేది ఉండదు ఎక్కువ శాతం. మరి దానివల్ల కొన్ని నిర్ణయాలు సరిగా తీసుకోలేని పరిస్థితిలో అయిపోతారు వాళ్ళు. అంటే ఎదురుటు ఏరియా వాళ్ళు ఏదో ఒకటి చెప్పారనుకోండి, టెక్క నమ్మేస్తుంటారు, అదే అదే అంటారు. మళ్ళీ 2 రోజులు పోయిన తర్వాత ఇంకొకటి ఏదైనా ఒకటి చెప్పారనుకోండి, ఇది కాదు అదే అదే ఓకే అది ఓకే అనుకుంటుంటారు. అలాగా ఈ నిర్ణయాలు వీళ్ళు కరెక్ట్ అయిన టయానికి, కరెక్ట్ అయిన సమయానికి తీసుకోకోకుండా ఎదుటివాడి మాటలు నమ్మి ఎదుటివాడు ఏది చెప్తారో అదే విధంగా వీళ్ళు ఫాలో అవుతుంటారు. దానివల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో రకరకాలమైన బాధలు, సమస్యలు, లేనిపోని విధానాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇలా ఆలోచన విధానం కూడా కరెక్ట్గా ఉండదు. 10 నిమిషాలు బాగుంటారు, 10 నిమిషాలు బాగుంటారు. కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడి బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి. అంటే 3 బుద్ధులు 6 గుణాలు. మనిషికి సెకండ్ సెకండ్గా మైండ్ మారుతుంటుంది, ఆలోచనలు మారుతుంటాయి. మన మైండ్లో పెట్టుకున్న ఒక ధైర్యం పోతుంటుంది. మనం ఒక పని చేయాలనుకుంటాం, ధైర్యంగా చేయాలనుకుంటాం, కానీ అక్కడ పోగానే ఆ ధైర్యం రాదు. అక్కడ పోయి ఎదుటి వాళ్ళతో మాట్లాడాలనుకుంటాం, కానీ వాళ్ళ ముఖం చూడగానే ఆ వాక్ శుద్ధి రాదు, బ్రేక్ అయిపోతుంటుంది. దానివల్ల మనం తడబడుతుంటాం. దానివల్ల మనకి వచ్చేది కూడా ఆ టయానికి రాదు. ఆ విధంగా జరుగుతుంటుంది. అది ఎందువల్ల? ఏಳುనాటి శని వల్ల ఇలా జరుగుతుంటాయి. దానివల్ల చాలా వరకు మీరు జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా విధానాలు మీరు పాటించాలి, ఎన్నో విధానాలుగా మీరు జాగ్రత్త పడినట్టుగైతే బాగుంటుంది. కాబట్టి ఆ శని ప్రభావం అంటే మామూలు కాదు. ఎన్నో దేవుళ్ళు, ఎన్నో స్వాముల్ని, ఎన్నో దేవుళ్ళని, అన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ శని మహారాజు గారు అన్ని దేవుళ్ళని పట్టి వాళ్ళలో ఉండాల్సిన విధానాలను బయటపెట్టి, వాళ్ళ మనసులో ఉన్న విధానాలను బయటపెట్టి, అన్ని దేవుళ్ళని పట్టేసి వదిలేసిన శని మహారాజు అంటే ప్రతి ఒక్కరికి ఒక భయం, ఆలోచన అనేది వస్తుంటుంది. కాబట్టి మీరు అంత చింతించాల్సిన పనేం లేదు. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకునేట్టుగైతే, కానీ మీకు శని ప్రభావం ఉన్నా కూడా ఈ నెలలో మీకు కొన్ని అద్భుతమైన ఉద్యోగాలు కానీ, అవకాశాలు కానీ, కొన్ని పనులు కానీ అభివృద్ధిగా అయ్యే మార్గాలు ఈ నెలలో మీకు అద్భుతమైన విజయాలు వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూస్తే రైతులకి మంచి విజయము, వాళ్ళకి మంచి పంట అనుకూలం టయానికి వాళ్ళకి అనుకున్న టయానికి వేసినట్టుకైతే అదే విధంగా వాళ్ళకి విజయవంతం అనేది అవుతాయి. మనశ్శాంతి అనేది వాళ్ళకి ప్రాప్తి కలుగుతుంది. మరి పెళ్ళిళ్ళు కానీ సంతానం కానీ ఈ నెలలో విజయవంతంగా అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. ప్రేమ పెళ్ళిళ్ళు కానీ వాళ్ళకి అనుకూలంగా ప్రేమ పెళ్ళిళ్ళ గురించి ఎక్కడెక్కడో పోయి దూరం పోయి పెళ్ళిళ్ళు చేసుకొని ఆ పెళ్ళి అవుతుందో కాదో అని సందేహం పడి ఆ ప్రేమించిన ఆ ప్రేమను కూడా వాళ్ళు దూరం పోయి చేసుకుంటే మాకు సెట్ అవుతుందని అనుకొని దూరం పోయి చేసుకుంటారు. కానీ అంత దూరం పోయి చేసుకోవాల్సినంత తొందరపాటు వద్దు. ఆ ప్రేమ మీకు తప్పకుండా మీకు దక్కుతుంది. ఆ ప్రేమ మీకు పెద్దవాళ్ళ నుంచి మీకు ఇంకా స్పందన వస్తుంది. ఆ ప్రేమ మీకు మీరు నిలబడి చేసుకోండి. అంతేగాని ప్రేమించేశాము, మన మాట పెద్దవాళ్ళు కాదంటున్నారు, ఇది కాదులే ఏరే దుక్కుని వెళ్ళి మనం మ్యారేజ్ చేసుకోవాలని మీ లైఫ్ని మీ కెరీర్ని దెబ్బతీసుకోవద్దండి. మీ కెరీర్ని దెబ్బతీసుకుంటే మళ్ళా అద్దం పగిలిందిరా అంటే మళ్ళీ అతిగేది కష్టమే. అదేవిధంగా వాళ్ళ మనసులో పెట్టుకున్న ఒక ప్రేమని మీరు పోగొట్టుకున్నారనుకోండి, మళ్ళీ మీరు ఎంత మంచి చేసినా కూడా ఆ ప్రేమ మీకు వాళ్ళకి దక్కదు, మీకు ఆ ప్రేమ దక్కదు. అందువల్ల మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా, ఏ పని చేయాలన్నా, ఎక్కడ పోదామన్నా కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. మరి మీకు నమ్మక ద్రోహం అనేది జరుగుతుంది. బంధుమిత్రులతో నమ్మక ద్రోహం అనేది మీకు జరుగుతుంది. మరి నమ్మక ద్రోహం జరిగినా కూడా మీకు దాని గురించి ధైర్యంగా ఎదుర్కొని పోరాడి ముందుకు వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా కొంత ఆలోచన చేయాలండి. మీరు ఖర్చులు ఆర్థికంగా, ఖర్చులు అంటే మీకు డబ్బులు సమస్యలో ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు, కొన్ని బాధలు, కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏది చేసినా కూడా మరి మీరు చేయాల్సిన ఆదాయములు అనేది, మార్పులు అనేది ఇప్పుడు కొన్ని రాబోతున్నాయి. ఇంతకు ముందు ఉన్న మార్పు కాకోకుండా ఇప్పుడు కొన్ని పెద్ద పెద్ద మార్పులు, పెద్ద పెద్ద మార్పులు, కొన్ని విధానాలు కనబడుతున్నాయి. మీకు ఆ ఆర్థిక ఇబ్బందుల వలన మీరు ఎన్నో బాధలు పడుతూ, ఎన్నో విధానాలుగా చేసుకుంటూ, కష్టపడుకుంటూ, పోరాడుకుంటూ ఎన్నో విధానాలుగా చేస్తున్నారు. కాబట్టి విద్యార్థులకి విదేశాల ప్రయాణాలు చాలా బాగున్నాయి. మరి విదేశాల ప్రయాణాలు వెళ్ళి విద్యార్థులకి మంచి విద్య, ఆలోచన మంచిగా విజయవంతం అయ్యే మార్గాలు కూడా మరి మీ జాతక యోగంలో కూడా చాలా వరకు బాగుంటుంది. మరి మీ జాతక విధానంలో చూసుకుంటే శారీరక శ్రమ, మరి శారీరక శ్రమ అంటే మీకు ఒంటికి ఆ పని అనేది వచ్చి పడిపోతుంటుంది. ఆటోమేటిక్గా ఆ పని మేము పోతామని అనుకోరు, చేస్తామని అనుకోరు. ఆ టయానికి మీకు ఆ పనులు వస్తూనే ఉంటాయి. ఒకటి చేసామనుకో, కూర్చున్నారనుకోండి, మీరు ఒక గంటలో అయ్యే పని 3-4 గంటలు లేట్ అవుతుంటుంది. అది ఎందువల్ల అంటే ఏరే వాళ్ళు ఒక గంటలో పోతే ఆ పని అయిపోతుంది, మీరు వెళ్ళారనుకోండి 3 గంటల సేపు పడుతుంటుంది. అదే శారీరక శ్రమ అంటారు. ఆ విధంగా మీకు ఆ శ్రమ వలన మైండ్, మనసు, ఆలోచన, అరే అనుకున్న పని, చేసే పని నాకు ఇంత లేట్ అయిపోతుంది ఏమిటి, ఏ పని అనుకున్నా కావట్లేదు, మరి నమ్మిన వాళ్ళు ఎందుకు నాకు ఇలాగ ద్రోహం చేస్తున్నారు, ఇంట్లో మనశ్శాంతి అనేది ఎందుకు లేదు, గౌరవార్థం అనేది ఎందుకు ఉండలేదు, మరి ఏమిటి సమస్య, ఈ జీవితానికి మార్గం ఎట్లా, పరమార్గం ఎట్లా, జీవితం మొత్తం ఇంతేనా అన్నట్టుగా చాలా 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 విధానాలుగా ఆలోచన చేస్తుంటారు వీళ్ళు. మరి ఏ ఆలోచన చేసినా, ఏ పని చేసినా వీళ్ళకి కలిసి రాకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, ధైర్యం లేకోకుండా, కొన్ని ఇబ్బందులతో కొన్ని సికాకు పడిపోయి ఎన్నో బాధలు పడుతుంటారు. మరి ఆలోచనలు వీళ్ళు కొంత నిదానంగా ఆలోచన చేసినట్టుగైతే మంచి మంచి పనులు వీళ్ళకి సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. మరి చేయాల్సిన ఆరోగ్య విశేషాలు కానీ, కుటుంబ విశేషాలు కానీ, కాబట్టి వాళ్ళకి వాళ్ళ నిర్ణయాలు సరైన సమయానికి తీసుకున్నట్టుగైతే సరైన మంచితనం, మంచి పనులు సక్సెస్ అవుతాయి. వాళ్ళు సరైన సమయానికి తీసుకోకోకుండా అశ్రద్ధగా కొంచెం పాటించినట్టుగైతే చాలా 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 వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళకి చాలా వరకు నిదానము, ఓపిక చాలా అవసరం. ఆ నిదానం, ఓపిక లేకపోతే చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గం ఉంది. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్టం పట్టబోతుంది, పెద్ద స్థాయిగా ఎదగాల్సిన యోగం కూడా రాబోతుంది. మరి వీళ్ళు ఏ కార్యక్రమైనా ఏదైనా సరే పెద్దవాళ్ళు డైరెక్షన్ తీసుకోండి, పెద్దలను వాళ్ళని గౌరవించండి. మీ డైరెక్షన్ మీకు తెలిసినా తెలియకపోయినా మీ అమ్మా నాన్నని గౌరవించండి, వాళ్ళని వృద్ధుల్ని ప్రేమించండి, వాళ్ళకి ఇబ్బంది కలిగించే మార్గాలను మీరు మాట్లాడొద్దండి. మీకు కలిగితే పెట్టండి, మీ స్నేహితులకో బంధువులకో స్నేహితులకో ఎవరికైనా ప్రజలకు కానీ మీకు కలిగితే మీకు సాయం చేయాలనుకుంటే సాయం చేయండి. కాబట్టి మీకు సాయం చేయొద్దనుకుంటే వదిలేయండి. కానీ ఎదుటి మనిషిని మాటలతో ఇబ్బంది పెట్టొద్దండి. వాళ్ళ మానసికమైన ఇబ్బందిని మనం కలిగించకూడదు. ఎందుకంటే మనం ఒక మాట అన్నాం అనుకోండి, వాడు మనం తిరిగి అనలేడు. మన స్థాయి వేరే ఉంటుంది, వాడి స్థాయి వేరే ఉంటుంది. మనం ఒక మాట అని మనం చిన్నవాడితోని మనం ఒక మాట అన్నాం అనుకోండి, వాడు చిన్నవాడు మనల్ని ఒక మాట అనేస్తాడు తిరిగి. అప్పుడు ఏమైపోతాం? వాడు అదే లెవెల్లో అదే మాట ఉంటుంది, మనది అదే మాట ఉంటుంది. మన గౌరవం ఏముంటుంది అప్పుడు? చిన్నవాడితోని పోయి పెద్ద మాటలు అనేది రాకూడదు అంటారు. ఎవరిని ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూడాలి. ఎదుటి వాడిని మనల్ని ఇబ్బంది పెట్టొద్దు. మీకు సాతనంత వరకు హెల్ప్ చేయాలనుకుంటే సహకారం చేయండి, కానీ ఒకరికి వరకు ఇబ్బంది కలిగించే మార్గం చేయొద్దండి. కాబట్టి ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగమే దేశ తిరగబోతుంది. మరి అది మీకు ఇండియా నుంచి కానీ బయట దేశం నుంచి కానీ ఎక్కడి నుంచో ఏ రూపం నుంచి కానీ మరి అమ్మా నాన్న నుంచి కానీ అత్తామామ నుంచి కానీ ఏ రూపంలో నుంచో వస్తుందో తెలవదు. కాబట్టి ఒక స్త్రీ నుంచి బిగినిస్ యోగము చేసే పనుల గురించి పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా అభివృద్ధిగా రావాల్సినవి కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ మీడియం రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, రాజకీయ నాయకులకు కానీ, ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ కొంత అద్భుతమైన విజయాల్ని కొన్ని సాధించాల్సినవి ఈ నెలలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పది. దైవ బలం మించింది ఏదీ లేదు. ప్రజల్ని నమ్మొద్దండి, దైవాన్ని నమ్ముకోండి. ఆ దైవం మీకు ఎప్పటికైనా మీకు కరుణిస్తుంది. భగవంతుడు మీకు ఏ రూపంలోనైనా ఒక రూపంలో కరుణిస్తాడు తప్పకుండా. కాబట్టి మీరు విష్ణుమూర్తిని పూజా బలం చేయాలి, ఆ విష్ణుమూర్తిని పారార్థన చేయాలి. మీరు విష్ణు సహస్రనామాలను మీరు చదవాలి. ఆ విష్ణు పూజా బలాలు మీరు చేసినట్టుకైతే మీకు మనశ్శాంతత, ఆరోగ్యము, ధైర్యశక్తి, లక్ష్మీ కటాక్షము అన్ని విధానాలుగా విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏమి కావాలనుకుంటారు, ఏమి చేయాలనుకుంటారు ఆలోచించి అడుగేయండి, తొందరపాటు వద్దు. కాబట్టి మీకు ఎవరో ఏదో చెప్పారు, ఎవరో చేశారని వాళ్ళ మాట విని మీరు మోసపోవద్దండి. కాబట్టి దేనికైనా ఒక నమ్మకమే ఇంపార్టెంటు. తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు.
కాబట్టి మరి మీకు ఆ భగవంతుడు విష్ణుమూర్తి పారాధన చేయండి. ఆ భగవంతుడు మీకు ఏదో ఒక రూపంలో తప్పకుండా మీకు విజయాన్ని చూపిస్తాడు. మీకు ఇంకా ఎలాంటి సందేహాలు కానీ ఎలాంటి డౌట్ కానీ ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ జాతక కుండలు తీసి, మీ యోగ నక్షత్రాలు పెట్టి, మీ రాసుల ప్రకారం ఎలా ఉన్నాయి, మీ జన్మ నక్షత్రాలు ఎలా ఉన్నాయి, మీకు ఏ టైం నుంచి ఏ టైంలో గ్రహాలు ఘోషిస్తున్నాయి, ఏ టైం నుంచి ఏ టైంలో గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, మరి మీకు గ్రహ రూపమా, రాశి రూపమా, వెలుగు రూపమా, స్థాన రూపమా, స్థానం అనగా ఇల్లు, అది స్థానం నుంచి వచ్చిందా రాశి ఫలం నుంచి వచ్చిందా అనేది మీకు తెలవదు. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఒకసారి మమ్మల్ని సంప్రదించుకున్నట్టుగైతే మీ యోగాన్ని బట్టి మొత్తం చూసి మీ జాతక చక్రం చెప్పగలుగుతాము. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.